పిఆర్ న్యూస్కి స్వాగతం. ఎన్నికలకు ముందు చెప్పినట్లుగా పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న కూటమి ప్రభుత్వం పట్ల ప్రజలు సంపూర్తి విశ్వాసంతో ఉన్నారని కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు అన్నారు. కేవలం పెన్షన్ల కోసం ప్రతి ఏటా బడ్జెట్లో సుమారు నలభై వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేశారు. ఉలవపాడు మండలం ఉలవపాడు గ్రామంలోని మసీదు ప్రాంతంలో ఎన్టీఆర్ భరోసా పథకం ద్వారా పెన్షన్లను ఎమ్మెల్యే నాగేశ్వరరావు సోమవారం పంపిణీ చేశారు. స్వయంగా లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి వారి యోగక్షేమాలు విచారిస్తూ పెన్షన్ నగదును అందజేశారు. ప్రతి నెల ఒకటవ తేదీన పెన్షన్ నగదు అందడానికి కారణం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చలవేనని, కుటుంబ పెద్ద బిడ్డలాగా తమ బాగోగులు చూసుకుంటున్నారని పలు వృద్ధులు సంతోషం వ్యక్తం చేశారు. పండుటాకుల కడుపు నింపుతున్న ఈ కూటమి ప్రభుత్వం మంచి పనులు చేస్తున్న ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు చల్లగా ఉండాలని నిండు మనసుతో ఆశీర్వదించారు. ఉలవపాడులో పెన్షన్లు పంపిణీ చేసిన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు, లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి పెన్షన్లు అందజేసిన ఎమ్మెల్యే, సంతోషం వ్యక్తం చేసిన వృద్ధులు, దివ్యాంగులు చల్లగా ఉండాలని ఎమ్మెల్యేను ఆశీర్వదించిన అవ్వాతాతలు.
ఓకే అమ్మా, ఓకే అన్న.
ఓకే తల్లి, ఓకే. నాలుగు వేల బాగానే సరిపోతున్నాయా? ఓకేనయ్యా. మూడు అందరూ చంద్రబాబు నాయుడు ఇంట్లో ముగ్గురు పెన్షన్లు వస్తున్నాయి. సరే, ఎవరైనా మీ ఇంట్లోనే ఉంటుంది ఎంత సపరేట్ ఇల్లా? ఓకే.
పెన్షన్ వస్తుంది కదా, రెగ్యులర్ లో
ప్రభుత్వం అధికారంలో వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రధానంగా సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళలాగా ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసి స్వీకారం చేసిన తర్వాత ఇరవై రోజుల్లోనే ఇచ్చిన వాగ్దానం ప్రకారం వృద్ధులకు, వికలాంగులకు, అలాగే ఆరోగ్య పరిస్థితి రీత్యా ఉన్నటువంటి వారికి కూడా పెన్షన్లను మొత్తాన్ని పెంచుతూ కూడా ఆ యొక్క ఆర్థిక భారం ఆర్థిక పరిస్థితులు ఇబ్బందికరంగా ఉన్నా సరే సరే ఇరవై రోజుల్లోనే దాని యొక్క అమలు తీరు అమలుకు సాయశక్తులా కృషి చేసి అది ప్రతి నెల అమలు జరిగే విధంగా ఏదైతే సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఏదైతే చేపడుతుందో జరుగుతుందో అది నిర్విఘ్నంగా సాగుతూ.
మీటింగ్ అయిపోతే వెళ్ళిపోతాను, నువ్వే కూర్చున్నావు తెల్లారదు. పని లేకుండా వచ్చింది. మొత్తాన్ని కొట్టు.
ఇక్కడ రెవెన్యూకి సంబంధించి ఒక సమస్య నా దృష్టికి తెచ్చారు. మ్యాక్సిమం రేపే పరిష్కరించడానికి ప్రయత్నిస్తాము. అలాగే ఈ ఇప్పుడు ఉన్న పరిస్థితి తుఫాను పరిస్థితి ఉంది కాబట్టి ఈ రెండు మూడు రోజులు అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, రెవెన్యూ సంబంధించిన ఏమైనా సమస్యలు ఉంటే అక్కడ దాకా మీరు రాలేకపోతే ఇప్పటికే ఇక్కడికే మేమే వచ్చాం కాబట్టి అట్లాంటి సమస్యలు ఏమైనా ఉన్నా మా దృష్టికి తేవాలని కోరుకుంటూ thank you.
అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా మన గ్రామంలో ఈ రోడ్లు కొన్ని ఆడాడ ఆగిపోయి ఆ రోడ్లన్నీ కూడా మన నాగేశ్వరరావు గారు తొందరగా లైన్ చేస్తారని చెప్తున్నారు కాబట్టి దానికి ఆయన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. మీరందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలక్షన్ మేనిఫెస్టోలో ఆ రోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏవైతే చెప్పారో ఈ పెన్షన్స్ అంతకుముందు ప్రభుత్వం కూడా చూశారు, మూడు వేలు ఇస్తానని చెప్పి నెల సంవత్సరానికి రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ ఐదు సంవత్సరాలకు వెయ్యి పెంచితే ఆ విధంగా కాదు, ఈ ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలి నెలలోనే నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేసి, అలాగే వికలాంగులకు ఆరు వేలు, పర్మనెంట్ డిజాబిలిటీ ఉన్న వాళ్ళకి పదిహేను వేలు ఇచ్చిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పి ఈ సందర్భంగా ప్రతి పెన్షన్దారులు కూడా తొలి రోజే పెన్షన్లు.
పర్సెంట్ ఇస్తున్నారంటే ఈ ప్రభుత్వానికి, ఈ కూటమి ప్రభుత్వానికి పేదల సంక్షేమం పట్ల ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ విధంగా పనిచేస్తున్నారో మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పి, ఇప్పుడు సంవత్సరానికి సుమారు బడ్జెట్ లోనే మీ అందరికి కూడా
నలభై వేల కోట్లు ఓన్లీ ఈ పెన్షన్స్ కే సరిపోయే పరిస్థితి.
రాష్ట్రంలో ఉన్న
ఆర్థిక పరిస్థితులు అన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అన్ని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ఆయనకుండే ఎక్స్పీరియన్స్ తో ఈ కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా చేస్తా ఉన్నారు. మీరు అందరూ కూడా గత ప్రభుత్వంలో పంచాయతీరాజ్ శాఖ ఏ విధంగా ఉండేదో, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ పంచాయతీలకు వచ్చేయే గాని పంచాయతీ సర్పంచ్, పంచాయతీ సెక్రటరీ తిరిగి చూసే లోపే అవి మళ్ళా కూడా వేరే ఖాతాలకు పోయే పరిస్థితి. ఆ విధంగా కాకూడదు, పంచాయతీరాజ్ వ్యవస్థను కూడా పటిష్టం చేయాలి అని చెప్పి రాష్ట్ర కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే పంచాయతీరాజ్ శాఖ మంత్రులు పవన్ కళ్యాణ్ గారు కూడా పట్టణాలతో పాటు పల్లెటూర్లు కూడా బాగుపడాలని చెప్పి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అన్ని నిధులు ఎవరి క్వార్టర్ పంచాయతీలోనే ఖర్చు పెట్టాలని చెప్పి చెప్పడం, దానిలో భాగంగా మీరు అందరూ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన ఈ పదహారు నెలల్లోనే అనేక కార్యక్రమాలు, డ్రైన్లు గాని, కల్వర్ట్స్ గాని, అలాగే రోడ్లు గాని, ఇంకా అన్ని చేసామని చెప్పడం లేదు కానీ మ్యాక్సిమం ఇబ్బంది ఉన్న ప్రాంతాలను గుర్తించి వాటిని కంప్లీట్ చేసుకుంటా వస్తా ఉన్నాం. దానిలో క్రమంలోనే భాగంగా ఎలక్షన్లో ఏదైతే ఈ మసీదు ప్రాంతంలో డోర్ టు డోర్ తిరిగేటప్పుడు అనేక సమస్యలు చెప్పారు. మరలా ఈ ప్రభుత్వం వచ్చి పదహారు నెలలు అయింది, వాళ్ళ దగ్గర పోయి ఇక్కడ ఏం సమస్యలు ఉన్నాయో తెలుసుకుని వాటిని వీలైనంత వరకు క్లియర్ చేయాలనే ఆలోచనలో భాగంగానే ఈ రోజు ఉలవపాడు పట్టణంలో ఈ పెన్షన్ కార్యక్రమాలు ఈ ప్రాంతంలో పెట్టడం, మీరందరూ కూడా రావడం చాలా సంతోషకరం. ఈనాటి కార్యక్రమానికి ఇక్కడ ఉలవపాడు ఎండిఓ గారు, అలాగే ఎంఆర్ఓ గారు, గ్రామ సర్పంచ్ గారు, మండల పార్టీ అధ్యక్షుడు వీళ్ళందరూ రావడం, అలాగే ఈ ప్రాంత ప్రజలందరూ కూడా పాల్గొనడం చాలా సంతోషకరం. తప్పకుండా మీరు ఏదైతే ఇందాక కోటేశ్వర గారు చెప్పినట్లు గత ప్రభుత్వంలో ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఈ కందుకూరు ప్రాంతాన్ని దేశపోయి ఎవరి ఆలోచనలు ఇక్కడ ఉన్న ప్రజల మనోభావాలు కూడా అడగకుండా వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు చేసి నెల్లూరు జిల్లాలో కలిపారు. ఆ రోజు ఎలక్షన్లో మనం అందరం కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు తప్పనిసరిగా మళ్ళా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే తిరిగి మళ్ళా ప్రకాశం జిల్లాలో కలుపుతా అని చెప్పి ఆ రోజు చెప్పడం, దానిలో భాగంగా వాళ్ళు చెప్పిన మాట తూచా తప్పకుండా మళ్ళా తిరిగి ఏ విధంగా ప్రకాశం జిల్లా నుంచి నెల్లూరు జిల్లాలో కలిపారో అన్ని మండలాలు కలిపి అదే విధంగా అదే జియోగ్రఫీ మొత్తం కూడా మళ్ళీ తిరిగి ప్రకాశం జిల్లాలో కలిపినందుకు మన నియోజకవర్గ ప్రజల నుంచి, అలాగే ఉలవపాడు మండల ప్రజల నుంచి ముఖ్యమంత్రి గారికి, అలాగే యువ నాయకులు లోకేష్ బాబు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వం ప్రజల మనోభావాలకు తగ్గట్టుగా పనిచేస్తుందనే దానికి ఇవన్నీ కూడా ఉదాహరణలు అని చెప్పి మీరందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని ఏ విధంగా ఆశీర్వదించారో, గత ప్రభుత్వంలో ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా ఉండేదో మీరు అందరూ కూడా తెలుసు. ఈ ప్రభుత్వంలో ప్రభుత్వ పరిపాలన సంక్షేమ కార్యక్రమాలు ఇందాక సోదరులు చెప్పినట్లు తల్లికి వందనం గాని, అలాగే అన్నదాత సుఖీభవ గాని, స్త్రీ శక్తి గాని, ఈరోజు మహిళలు బస్సు ఎక్కితే వాళ్ళు ఎక్కడ పోవాలంటే ఫ్రీగా తిరిగి వస్తున్నారంటే వాళ్ళ సంతోషం చూస్తుంటే ఆ మహిళలు బస్సు ఎక్కి ఎక్కడ ఏ టెంపుల్ పోయినా, ఏ మసీదు పోయినా, ఏ చర్చికి పోయినా, ఎక్కడ రాష్ట్రంలో ఏ ప్రాంతానికి పోవాలన్నా వాళ్ళు మహిళలు బ్రహ్మాండంగా ఈ స్త్రీశక్తిని బ్రహ్మాండంగా ఉపయోగించుకున్నారు. తప్పకుండా అందరికీ కూడా మొన్న మీరు అందరూ కూడా చూశారు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తొంభై కోట్లు మౌజంకి ఇమాములకి ఎప్పుడో ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులన్నీ కూడా తొంభై కోట్ల రూపాయలు నిధులు అమలు చేశారంటే ఈ ప్రభుత్వానికి అన్ని వర్గాల పట్ల, మైనార్టీస్ కాదు, అన్ని క్రిస్టియన్స్ కానీ, అలాగే హిందువుల పట్ల కానీ అన్ని వర్గాల ప్రజలు ఒక సుభిక్షంగా ఒక మంచి ప్రభుత్వం అని చెప్పి పేరు తెచ్చుకున్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మన ప్రాంతంలో కూడా ఇండస్ట్రియల్ కారిడార్ బ్రహ్మాండంగా రాబోయే రోజుల్లో మన ప్రాంతం అంతా కూడా పెద్ద ఇండస్ట్రీస్ వచ్చిన తర్వాత మన ప్రాంతం అంతా సుభిక్షంగా పోతుంది. అందరూ కూడా చదువుకునే యువకులు కూడా అతి త్వరలోనే వాళ్ళకు కూడా ఉద్యోగ భద్రత కూడా కల్పించే పరిస్థితి వస్తుందని మన ప్రాంతాన్ని ఈ పారిశ్రామికంగా అభివృద్ధి చేస్తున్నందుకు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా మన నియోజకవర్గ ప్రజల నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాటి కార్యక్రమానికి చేసిన పత్రికా సోదరులకు అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.